నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఒక్కడే ఒంటరిగా కార్యకర్తలతో చర్చిస్తున్నారు. ఎమ్మెల్యేగా తన పనితీరు ఎలా ఉంది, ఎమ్మెల్యే కార్యాలయం పనితీరు ఎలా ఉంది, తన లోపాలు చెప్పాలంటూ కార్యకర్తలను నేరుగా అడిగి తెలుసుకున్నారు. ఈ వ్యవహారం గత మూడు రోజులుగా కొనసాగుతుంది. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అంటే ఓ ప్రత్యేకమైన శైలి, ప్రత్యర్థుల గుండెల్లో సింహస్వప్నం, రాష్ట్ర వ్యాప్తంగా సెన్సేషనల్ లీడర్. విద్యార్థి దశ నుంచి తోటి కార్యకర్తల మనోభావాలు తెలుసుకోగలిగిన వ్యక్తిగా కూడా పేరుంది. అలాంటి లీడర్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నెల్లూరు రూరల్లో శాసనసభ్యుడిగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ప్రస్తుతం ఆయన కథ మార్చారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒక్కొక్క కార్యకర్తతో ఒంటరిగా మాట్లాడుతున్నారు. కార్యకర్తల ఇంటి విషయాలపై ఆరా తీస్తున్నారు. పిల్లల చదువులపై ఫోకస్ పెట్టారు. కార్యకర్తలు పిల్లలు ఏం చదువుతున్నారు, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఎమ్మెల్యేగా తాను ఏదైనా పొరపాట్లు చేస్తున్నానా, నా తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి వల్ల ఏమన్నా కార్యకర్తలతో ఇబ్బంది ఉందా, ఎమ్మెల్యే కార్యాలయంలో కార్యకర్తలకు ఏదైనా ఇబ్బంది ఉందా, అధికారులు పనిచేస్తున్నారా, స్థానికంగా ఉన్న సమస్యలు ఏవైనా ఉన్నాయా, పార్టీలోనే మరో కార్యకర్తతో ఏదైనా సమస్య ఉందా, కార్యాలయం సిబ్బందితో సమస్యలు ఏదైనా ఉన్నాయా అన్న విషయాలపై ఆరా తీస్తున్నారు. కార్యకర్తలకు పార్టీ పరంగా ఏవైనా సమస్యలుంటే తెలుపమని కోరుతున్నారు. ఎమ్మెల్యేగా తన పనితీరు మార్చుకోవాలన్న సలహాలేమైనా ఉంటే ఇవ్వమంటున్నారు. సూక్ష్మ స్థాయిలో ప్రతి కార్యకర్తతో టచ్లో ఉండేందుకు శ్రీకారం చుట్టారు. ఇప్పటికే హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా ఉన్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి కార్యకర్తల అనుబంధం విడదీయరానిది. ఆయన పార్టీ మారినా ఒకే పార్టీలో కొనసాగినా ఆయన వెంట కొనసాగేవారు కోటంరెడ్డి సైన్యం ఉంది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కార్యకర్తల కుటుంబ యోగక్షేమాలు కనుక్కోవడంతో కార్యకర్తలకు మరింత దగ్గరయ్యే ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే నేరుగా కార్యకర్తలతో ఒక్కడే ఒంటరిగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సమస్యలపై చర్చిస్తున్నారు. సుమారు నెల రోజుల పాటు ఈ కార్యక్రమం కొనసాగే అవకాశం ఉంది. రోజుకి నలభై మంది చొప్పున మాట్లాడుతున్నారు. ఉదయం ఇరవై మంది, మధ్యాహ్నం మరో ఇరవై మందితో కార్యాలయాన్ని పిలిపించుకుని వన్ టు వన్ మాట్లాడుకుని చర్యలు తీసుకుంటున్నారు.